ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం 1000 రూపాయలు మాత్రమే.
5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
పాన్పు నిష్కళంకము, హెబ్రీ 13:4 వ్రాసిన మాట. The marriage kept pure. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము పైన ఈ మధ్యకాలంలో చాలా మంది వ్యాఖ్యానం చేస్తున్నారు, వ్యతిరేక వ్యాఖ్యానం. లోతు కుమార్తెలు లోతుతో వెళ్ళారు.
బైబిలే చెప్పింది కదా, పూర్తి చరిత్ర రాసింది. దాని మూలంగా కలిగినటువంటి బిడ్డలు మోయాబీయులు, అమ్మోనీయులు, వారి యొక్క దుష్టత్వం, వారి అంతం అన్ని కూడా అందులో రాయబడ్డాయి. కానీ ఎలా చెబుతున్నారంటే బైబిల్ ఇది సపోర్ట్ చేస్తుంది, Bible and its God supports this actions అన్నట్టుగా సమాజంలోనికి తప్పుడు సంకేతాలు ఇస్తుంది. నేను తెలుగు క్రైస్తవేతర విపరీతవాదులు చెబుతున్న మాటలే చెబుతున్నా. మరొకటి అంటాడు, దావీదు బత్షెబాతో వ్యభిచారం చేసిన సన్నివేశం తీసుకొని గాడ్ యాక్సెప్టెడ్ it అన్నట్టుగా చెబుతున్నారు. బైబిల్లో ఒక రాజు ఒక సైనికుడు భార్యను మోసపూరితంగా తెచ్చి అతను చంపి ఆమెతో వ్యభిచారం చేసి హత్య చేసి ఆమెను ఉంచుకున్నాడు అంటూ ఏమి త్రిప్పుతున్నారంటే బైబిల్ అలౌస్ the adultery అన్నట్టుగా సమాజంలోకి చెడు సంకేతాలు పంపిస్తుంది. బైబిల్ ఎంత గొప్ప గ్రంథం అంటే మనకు రచనా కాలమే 1600 సంవత్సరాలు, రచనా కాలమే 1550 నుండి 1600 సంవత్సరాలు బైబిల్ రచనా కాలం. రచయితల సంఖ్య 40. ఇందులో విద్యావంతులు ఉన్నారు, విద్యాహీనులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, సామాన్యులు ఉన్నారు, రాజులు ఉన్నారు, కవులు ఉన్నారు. ఇలా మనం చూస్తున్నప్పుడు different backgrounds, different times, different cultures ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇది ప్రాథమికంగా అర్థం చేసుకోకుండా దేవునికి ఆపాదించి మాట్లాడటం, దైవ గ్రంథాన్ని అన్పాపులర్ చేయటానికి, క్రిస్టియానిటీని పాపులర్ బైబిల్లో ఉన్నటువంటి శాంసన్ డెలైలా కథ, డేవిడ్ బెత్షెబా కథ, Lot and his daughters story, ఇట్లాంటివి వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ స్టోరీ, వీటిని తీసుకొని సమాజాన్ని బైబిల్ పట్ల కలుషిత మనస్సు వచ్చేటట్లు యత్నం చేస్తుంది. అందుకే దేవుని వాక్యము ఏం చెబుతాం, దేవుడు ఏం చెబుతాడు, అసలు బైబిల్ గ్రంథంలో దేవుడు అంటే ఈ ప్రజలకు ఏం తెలుసు? దీన్ని మనం ఒకసారి చూస్తే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను పాన్పు నిష్కళంకమైనది గాను, పాన్పు నిష్కళంకమైనది గాను ఉండునట్లు చూచుకొనవలెను. It is the responsibility of a wife and husband to look unto their wedding, marriage, kept pure, not to be defiled. తమ మధ్యన ఉన్నటువంటి నిబంధనను భార్య భర్తలు జాగ్రత్తగా అపవిత్రపరచుకొనకుండా కొనసాగించుకోవాలని బైబిల్ చెప్తుంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు బహుభార్యత్వము ఉన్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. బైబిల్ గ్రంథంలో మనం ఒక భార్య ఉన్నటువంటి వ్యక్తుల సమాచారం కూడా మనకు కనిపిస్తుంది. ఉదాహరణకి మీరు చూసినట్లయితే అబ్రహామును తీసుకోండి. అబ్రహాము అతడు హాగరు అను ఐగుప్తీయురాలతో వెళ్ళటం, ఆ తర్వాత అతనికి కెతూరా అనేటువంటి ఒక భార్య ఉండటం, ఆ తదుపరి మరి కొందరు ఉపపత్నులు ఉన్నట్లుగా వ్రాయబడటం మనం చూస్తాం. ఇస్సాకు దగ్గరికి వచ్చేటప్పటికి ఇస్సాకు విషయంలో ఒక్క రిబ్కమ్మను మాత్రమే చూస్తాం భార్యగా, ఇంకెవరు కనపడరు. యాకోబు దగ్గరకు వచ్చేటప్పటికి యాకోబు యొక్క భార్యలు ఇద్దరు, వారి దాసీలు ఇద్దరు, నలుగురిని భార్యలుగా చూస్తాం. మోషే దగ్గరకు వచ్చేటప్పటికి ఒక భార్య మిడియనైట్, మిద్యాను యాజకుడైన యిత్రో కుమార్తె. యిత్రో కుమార్తె మోషే యొక్క భార్యగా మనం చూస్తాం.
అయితే సంఖ్యాకాండంలో 14వ అధ్యాయంలో మిర్యాము అహరోనులు కూష దేశస్థురాలను గూర్చిన వాదన, వివాహం గూర్చిన వాదన చూస్తాం. అలాగే సంసోను ముగ్గురు స్త్రీలను మోహించినట్లు చూస్తాం. దావీదుకి 8 మంది భార్యలు ఉన్నట్లుగా చూస్తాం. సొలొమోను గారికి 700 మంది భార్యలు, 300 ఉపపత్నులు చూస్తాం. What does it mean? ఏమిటి దీని అర్థం? అంటే Bible and its God supported it అని అర్థమా? కాదు. కనుక ఓల్డ్ టెస్ట్మెంట్ లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అనగా ఇంట్రడక్షన్ ఆఫ్ సిన్. నేను చెప్తుంది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అండి, జాగ్రత్తగా గుర్తుపెట్టు. ఇంపార్టెన్స్, చాలా ఇంపార్టెన్స్ ఉన్న ఇష్యూ మాట. Introduction of the sin in Genesis 3rd chapter. పాపము మనిషిలో ప్రవేశించింది 3వ అధ్యాయం ఆది కాండం. వింటున్నారా? పాపము నిమిత్తము దేవుడు తన కుమారుని ద్వారా ప్రాయశ్చిత్తం చేయించింది మనకు గాస్పల్స్ లో చివరి చాప్టర్స్ లో ఉంటుంది. అంటే మానవునికి దేవుడిచ్చినటువంటి శరీరం, ఆత్మ, ప్రాణం, ఈ మూడింటిని కూడాను పాపము ప్రవేశించుట చేత మానవుడు పాడు చేస్తాడు. His relationship with God has been broken. తెగిపోయింది దేవునితో సంబంధం మానవునికి పాపము కారణం చేత. యేసుక్రీస్తు త్యాగం చేత మరలా సంబంధం కలపబడింది. అది మనకు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం నుండి సంఘకాలం ప్రారంభం, కృపాకాలం. కనుక కృపాకాలానికి మునుపు ధర్మశాస్త్ర కాలం అమలులో ఉన్నంతటి కాలం మరియు ధర్మశాస్త్రానికి పూర్వకాలమైనటువంటి ఆ ప్రత్యేక కాలం. మీకు ఒక మాటలో చెప్పాలంటే ఆదాము నుండి అబ్రహామునకు 20 జనరేషన్, నోవాహు దగ్గరికి 10 జనరేషన్స్, నోవాహు నుండి అబ్రహాముకు 10 జనరేషన్స్, అబ్రహాము నుండి కనాను ప్రవేశించినటువంటి ఇజ్రాయేలుకి మరొక 10 జనరేషన్. అంటే ఆదాము నుండి 30th generation, 30వ తరం వారు కనాను భూభాగంలో ప్రవేశించారు. అక్కడ నుండి కూడా మన చరిత్ర క్రీస్తు ప్రభువు శిలువపై మరణించే వరకు తీసుకుంటే ఇంచుమించుగా మనకు 1600 సంవత్సరాల చరిత్ర. ఇజ్రాయేలీలు కనాను దేశం వచ్చిన తర్వాత నుంచి క్రీస్తు వారి మరణం జరిగి 1600 సంవత్సరాలు సుమారుగా. ఈ పీరియడ్ లో జరిగినటువంటి సంభవాలే వ్రాయబడ్డాయి బైబిల్లో. నిర్గమకాండము నుంచి మనం తీసుకుంటే మనకు ధర్మశాస్త్రము ఇవ్వబడిన పీరియడ్ 1450 BC. ఇంకా ముందుకెళితే జెనసిస్ 12th chapter నుండి తీసుకుంటే మనకు 2000 BC. ఆ 2000 సంవత్సరాలలో ఉన్న వృత్తాంతమే కదా ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా. దానిని గురించి అపోస్తల కార్యములు 17:30 కీ వర్స్ ఇది. ఆ దినములలో దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను గాని ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలెనని ఆజ్ఞాపించున్నాడు. ఏంటి దాని అర్థం అంటే, the original mind set of God must be implemented. పూర్వకాలములో పాపానికి క్షమాపణ ప్రాయశ్చిత్తం జరగలేదు కనుక the sin and the Satan dominated the whole universe and humanity. That is the period. ఆదాము పాపము చేసిన సమయము నుండి క్రీస్తు ప్రాయశ్చిత్తం చెల్లించేటంతటి వరకు ఉన్నటువంటి కాలము అజ్ఞాన కాలం. అజ్ఞాన కాలం. They cannot control their sin until the cross of Christ, the sacrifice offered by Christ. క్రీస్తు ద్వారా బలి అర్పించబడక మునుపు మానవుల శరీరములు, మానవుల ఆత్మలు అపవాదికి, మరణానికి, పాపానికి దాసులయ్యారు. That's the reason why they failed. ఆ కారణం చేతనే మానవులు బైబిల్ హిస్టరీలో మీకు వ్యభిచారం కనపడుతుంది, నరహత్య కనపడుతుంది, తల్లిదండ్రులకు అవిధేయత కనపడుతుంది, అబద్ధ సాక్ష్యం కనపడుతుంది. అర్థమవుతుందా? బైబిల్ గురించి తెలియకుండా బైబిల్ గురించి వ్యాఖ్యానిస్తున్న సొంత పరిజ్ఞానంతో, భావజాలంతో, సొంత ఆలోచనతో బైబిల్ గురించి వ్యాఖ్యానిస్తూ బైబిల్ విలువను తగ్గించటానికి ఎరుగని విషయాలను ఎరుగని వారికి చెప్పేటప్పుడు ఎరుగకుండా వాళ్ళు చేసేటువంటి తప్పిదం వలన బైబిల్ డిగ్రేడ్ చేయాలనుకునే వారిని మీరు తెలుసుకోవాలి. అట్లాంటి వారు బైబిల్ని వక్రీకరించకూడదు. పాన్పు నిష్కళంకంగా ఉండాలి అని ప్రభు చెప్పాడు అంటే దాని అర్థం కేవలం సువార్తల తర్వాతైనా పాన్పు నిష్కళంకంగా ఉండాల్సింది. From the beginning God's point of వ్యూలో పరిశుద్ధత, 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 పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడలేడు. వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పరిచినది భావ ఉద్రేకములు వివాహమునందు సంతృప్తి పరచబడుట. అది దాని కొరకు దేవుడు వివాహాన్ని ఇచ్చాడు. కనుక వివాహమునందు దేవుడు జతపరిచిన వారికి మధ్యన తాను ఇమిడి నిబంధన ఇచ్చాడు. ఆ నిబంధన ప్రకారం భార్యాభర్తలు దేవునితో వాగ్దానం చేస్తూ ఒకరికొకరు వాగ్దానం చేసుకుంటారు, జీవిత కాలము ఒకరిని ఒకరు ఎడబాయరు. కనుక ప్రతి మనిషి విషయంలో దేవుని ఉద్దేశము పవిత్రత, పరిశుద్ధత, అపవిత్రత కానే కాదు. మనుషులు పాపం చేశారు, మనుషులు పాపం చేశారు, అందుకే యేసుక్రీస్తు రావాల్సి వచ్చింది. దేవుడు పాపాన్ని సపోర్ట్ చేయలేదు, పాపిని ప్రేమించి పాపానికి శిక్ష విధించాడు. ఈ సత్యాన్ని మనం గుర్తెరగాలి. అందుకు గాను వాక్యం చెప్పుచున్నది పాన్పు నిష్కళంకముగా ఉండదు. క్రైస్తవ వివాహములో స్త్రీ పురుషులు ఇరువురు కూడాను ఒకరికి ఒకరు దేవునితో కలిసి దేవుని ఎదుట, సంఘము ఎదుట వాగ్దానం చేస్తారు, వాగ్దానం చేస్తారు. కనుక వివాహ విషయంలో దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటిది ఏమిటంటే పవిత్రత, హోలీనెస్. ఫిజికల్ గా భౌతికంగా వ్యభిచరించకూడదు. మనకు నిర్గమకాండము 19, 20 అధ్యాయాల్లో 10 ఆజ్ఞల గురించి చెప్పినప్పుడు వ్యభిచరించకూడదని చెప్పి, నీ పొరుగువారి భార్యను ఆశింపకూడదు. రెండు పర్యాయాలు 10 ఆజ్ఞల్లో వ్యభిచారాన్ని గుర్చినటువంటి హెచ్చరిక మోషే ద్వారా దేవుడు ఇచ్చాడు. వివాహమైన స్త్రీ పురుషులు తమ భార్య భర్తలను విడిచి వేరొకరితో సంబంధించకూడదు. అది దేవుడు ఘోరమైన పాపముగా ఎంచి దానికి శిక్షను ఇస్తాడు. శిక్షను అంటే భౌతిక శిక్ష కాదు, నిత్య నరకాన్ని. ఆజ్ఞాతిక్రమం పాపం, పాపం వలన వచ్చు జీతం మరణం, ఆ మరణము రెండవ మరణము అగ్నిగుండము. కాబట్టి Bible never never supports adultery, it condemns adultery. జారత్వము, వ్యభిచారం. మీరు సామెతల గ్రంథం 5వ అధ్యాయంలోకి వెళ్ళేప్పటికీ సొలొమోను యవన బిడ్డలకు చెబుతాడు, జారత్వమునకు పోకూడదు. వివాహం కావలసినటువంటి వారు వివాహ పరిధిలో వారి యొక్క భావోద్రేకాలను నెరవేర్చవలసిన వారే కానీ దానికి వెలుపట వారి యొక్క పవిత్రతను వారు పోగొట్టుకో. They should not lose their virginity. They should not be adulterous. వ్యభిచరించకూడదు, జారత్వము చేయాలి. పరిశుద్ధ లేఖనాలు ఈ విషయాలను చెబుతున్నాయి. అంతేకాకుండా భార్యను విడనాడుట యెహోవాకు హేయం అంటూ డైవర్స్ కూడా వాక్యం కండి. ఏ కారణం చేత డైవర్స్ కూడా చెప్పేసి, ఏ కారణం చేత డైవర్స్ మత్తయి 19:9 ఒక్కసారి చదువుతాను. ఇది ప్రభువారు స్వయంగా చెప్పినటువంటి మాట. మత్తయి సువార్త 19వ అధ్యాయము 9వ వచనము చదువు. మరియు వ్యభిచారము నిమిత్తము తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడని, విడవబడిన దానిని పెండ్లి చేసుకున్నవాడు వ్యభిచారం చేయుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయన శిష్యులు భార్య భర్తలకుండు సంబంధం ఇట్లయితే పెండ్లి చేసుకున్న యుక్తము కాదని ఆయనతో అని. అందుకు ఆయన అనుగ్రహమునందిన వారు తప్ప ఈ మాటను ఎవరు అంగీకరించరు. చూడండి, 19:9లో భార్యను విడనాడినటువంటి వాడు ఆమెను వ్యభిచారిణిగా చేస్తున్నాడు, విడనాడబడిన దానిని వివాహం చేసుకున్నవాడు తాను వ్యభిచారం చేస్తున్నాడు.
విడనాడబడిన దానిని వివాహం చేసుకున్నవాడు వ్యభిచారంలో ఉన్నవాడు ఉన్నాడు అని చెప్తున్నాడు. కనుక భార్యను విడిచిన వాడు తన భార్యను వ్యభిచారణ చేస్తున్నాడు. ఆమె వేరొకరిని వివాహం చేసుకుంటుంది కనుక ఆమె వ్యభిచారి అయిపోతుంది. విడవబడిన దాన్ని వివాహం చేసుకున్న ప్రతివాడు వ్యభిచారంలో ఉన్నాడు. చూడండి ఎంత క్లియర్ గా దేవుని వాక్యము చెప్పుచూ ఉన్నదో మనం ఆలోచించాలి. దేవుని యొక్క వాక్యంలో రోమాపత్రిక 7వ అధ్యాయం 2-3 వచనాల్లో ఒక ఎగ్జాంపుల్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన చెప్తున్నాడు, పౌలు గారు రాశాడు కదా రోమాపత్రిక, దీనిలో 7వ అధ్యాయం 2-3 వచనాలను నేను చదివి వినిపిస్తాను. భర్త గల స్త్రీ భర్త బతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రం వల్ల అతనికి బద్ధురాలు, కానీ భర్త చనిపోయిన యెడల భర్త విషయమై ధర్మశాస్త్రం ఆవిడ విడుదల పొందును. కాబట్టి భర్త బ్రతికి ఉండగా వివాహమైన భార్యాభర్తలకు ఇది చాలా ప్రాముఖ్యమైన మాట, అర్థం చేసుకోండి. భర్త బ్రతికి ఉండగా ఆమె వేరొక పురుషుని చేరిన ఎడల వ్యభిచారిణి అనబడును, గాని భర్త చనిపోయిన ఎడల ఆమె ధర్మశాస్త్రము నుండి విడుదల పొందిన గనుక వేరొక పురుషుని వివాహం చేసుకున్నప్పుడు వ్యభిచారిణిగా ఉండదు. కాకపోతే భర్త బ్రతికి ఉండగా వేరొక పురుషుని చేరితే అది వ్యభిచారము. భర్త చనిపోయిన తరువాత వేరొక పురుషుని వివాహము వెలుపట కూడితే మరలా అది కూడా వ్యభిచారం. జాగ్రత్తగా. తామారు విషయంలో యూదా ఆమెను కాల్చివేయాలి అగ్నితో అని చెప్పి. ఎందుకు? తామారును తీసుకురండి చంపేయాలన్నాడు. ఎందుకు? భర్త చనిపోయిన ఆమె విముక్తురాలే కదా. అయితే ఆమె